అంటే మిగిలినవన్నీ దానికి అనుకూలంగా ఉన్నాయా అంటే ఇంకా ఇతమిద్ధంగా చెప్పలేం. అసలు ఈ సోమాలి ల్యాండ్ ఏంటి, దాన్ని అర్జెంటుగా ఇజ్రాయెల్ ఎందుకు గుర్తించేసింది, దీని వెనకాల ఏ అగ్రరాజ్యపు ఎత్తుగడైనా ఒత్తిడైనా ఉందా, డీప్ స్టేట్ కూడా పనిచేస్తుందా, రకరకాల అనుమానాలు. నిజమై ఉండాల్సిన అవసరం లేదు, కానీ అనుమానాలు అయితే ఉన్నాయి. వీటన్నిటి మీద స్పష్టమైన విశ్లేషణ, సమగ్రమైన విశ్లేషణ చేయడానికి మనతో ఉన్నారు geo political affairs expert, senior journalist Suresh Kochattil గారు. నమస్తే సురేష్ గారు.
నమస్కారం.
ఇజ్రాయెల్ సోమాలి ల్యాండ్ని గుర్తించడం ఇప్పుడు ఎవరి పెళ్ళో ఎంకిపల్లి సుబ్బిజావుకు వచ్చిందని సామెత. వీళ్ళు గుర్తించడం కాదు కానీ ఇస్లామిక్ నేషన్స్లో డిస్ప్యూట్స్ మొదలైనవి. ఓన్లీ 20 కంట్రీసే దీన్ని అపోజ్ చేస్తున్నాయి, మిగిలినవన్నీ అనుకూలంగా ఉన్నట్టు అనుకోవచ్చా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన నార్మల్ ప్రేక్షకులకి ఇది ఎక్కడుందని అడిగితే సోమాలీల్యాండ్ ఎక్కడుందని ఎవరికి తెలియదు, ఎక్కడుందో ఎవరికి తెలియదు. మీరు ఒక మ్యాప్ తీసుకొని సోమాలీల్యాండ్ ఇక్కడుంది అక్కడ ఉందంటే వీళ్ళెవరు దాన్ని గుర్తించరు. సోమాలియా అంటే గుర్తుపడతారు. ఇథియోపియా పక్కన ఉంది, హార్న్ ఆఫ్ ఆఫ్రికా అంటారు దాన్ని, రెడ్ సీ పక్కన. సోమాలియా అండ్ సోమాలీల్యాండ్ అనేది రెండు సపరేట్ కంట్రీస్ ఉండే ముందు. మన హిస్టరీకి వెళ్తే సొమాలియా ఏమో ఇటలీ కాలనీ ఉండే, ఇటాలియన్ కాలనీ. అప్పుడంతా అంతే కదా, మన వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు వచ్చారు ఇక్కడ, పోర్చుగీస్ వచ్చారు, ఫ్రెంచ్ వచ్చారు, డచ్ వచ్చారు, వాళ్ళ వైపు కూడా అట్లనే వెళ్ళారు. సో ఒకవైపు ఇటాలియన్ కాలనిస్టు, ఇంకోవైపు వాళ్ళు బ్రిటిష్ కాలనీ, సపరేట్గా ఉండే. సో అరౌండ్ 1960 1970 ఆ టైంలో కొంచెం సెసెషనిస్ట్ మూమెంట్స్ మొదలైంది, గొడవ మొదలైంది అక్కడని. వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత మన దేశంలో జరిగినట్లనే వాళ్ళు కూడా యూనియన్ అయిపోయారు. నిన్న కూడా మనం డిస్కస్ చేసాం అట్లనే ఒక సిమిలర్ కేస్. సో వీళ్ళిద్దరు కలిసి ఒకటే కంట్రీ అయిపోయారు, సొమాలియా. కానీ సొమాలీస్కి ఎప్పుడు, సొమాలీ ల్యాండ్ వాళ్ళకి ఎప్పుడు ఎట్లనే ఉందంటే ఈ సొమాలీస్ మమ్మల్ని డామినేట్ చేస్తున్నారు అండ్ చాలా మట్టుకు అక్కడ పెద్ద పెద్ద ఇంటర్ గ్యాంగ్ వార్ఫేర్ మొదలైంది, లా అండ్ ఆర్డర్ అసలు ఏం లేదు, ఇది మొత్తం నడుస్తుంది అన్నమాట. దీని నడిమిట్లో సొమాలీ ల్యాండ్ ఏం డిసైడ్ చేశారంటే 25-30 సంవత్సరాల ముందు మేము సపరేట్ అయిపోతాం. అంటే మేము తప్పేం చేయట్లేదు, ముందు మేము సపరేట్గానే ఉన్నాం, కానీ ఆ ఫెయిల్డ్, the union failed. ఒక పెళ్ళి అంటారు కదా, పెళ్ళి ఫెయిల్ అయిపోయింది, సో డివోర్స్ తీసుకుందామని, సో డివోర్స్ తీసుకొని సపరేట్ అయిపోయారు. చాలా డిఫరెన్స్ ఉంది సొమాలియా అండ్ సొమాలీ ల్యాండ్ చూస్తే చాలా మటుకు చాలా డిఫరెన్స్ ఉన్నాయి. ఒకటేమో ఫెయిల్డ్ నేషన్, కొట్టుకుంటున్నారు, వార్ లార్డ్స్ వాళ్ళు వీళ్ళు వాళ్ళు వ్యతిరేకంగా కొట్టుకుంటారు. ఒకవైపు ఏమో చాలా పీస్ఫుల్, చాలా మటుకు పీస్ఫుల్ ఉందన్నమాట. ఈ పీస్ఫుల్ ఎట్లా ఉంది, సొమాలీ ల్యాండ్ అనేది రెండు ముక్కలుగా, ఒక సొమాలియా సొమాలీ ల్యాండ్గా సపరేట్ అయిపోయారు. ముందు రెండు ఇద్దరు కలిసి ఒకటి కంట్రీ ఉండే, ఒకటి ఇటాలియన్ కంట్రోల్ అని చెప్పాను చూడండి, ఒకటి బ్రిటిష్ కంట్రోల్ ఉండే. సో వాళ్ళ స్ట్రాటజీ కూడా అట్లనే ఉండే, డెవలప్మెంట్ కూడా అట్లనే జరిగింది అనమాట. కానీ మనం ఏం చూస్తుంటే లాస్ట్ ఒక 25-30 సంవత్సరాల నుంచి సొమాలీ ల్యాండ్ లిటరలీ పీస్ఫుల్గా ఉన్నారు చాలా మటుకు. ఆఫ్రికాలో అది చాలా తక్కువ.
ఆఫ్రికాలో ఉన్న మోస్ట్ ఆఫ్ the నేషన్స్కి ఏదో గొడవ ఉంటుంది, వాళ్ళ నడిమిట్లా కొట్టుకుంటారు. And most of them French colonial rule నుంచి బయటపడిన అందరూ. దానికోసం ఆఫ్రికాలో చూడండి చాలామంది ఫ్రెంచ్ మాట్లాడతారు. కానీ ఇప్పుడు జరిగిన దాంట్లో సొమాలీల్యాండ్ ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అని దాని యొక్క హిస్టరీ ఉందన్నమాట. సొమాలీల్యాండ్ పక్క నుంచి 730 కిలోమీటర్ సొమాలీల్యాండ్ బార్డర్ చేస్తుంది రెడ్ సీ. రెడ్ సీ అనేది లోకంలో 1/3 కంటైనర్ ట్రాఫిక్ ఆ రూట్ నుంచి ట్రావెల్ అవుతుంది. వచ్చేది ఎక్కడి నుంచి? సూయజ్ కెనాల్ నుంచి వచ్చి, ఈజిప్ట్ నుంచి వచ్చి ఇటువైపు వచ్చి రెడ్ సీ నుంచి వెళ్తుంది. అటువైపు ఎవరున్నారు? యెమెన్. అక్కడ హూతీలు, నిన్న మాట్లాడాం మనం దాని గురించి. అక్కడ పెద్ద గొడవ ఇంకోటి నడుస్తుంది. ఈ హూతీలు అప్పుడప్పుడు ఈ షిప్ల మీద ఫైర్ చేస్తూనే ఉంటారు. దాంతో షిప్పింగ్ కాస్ట్ పెరిగింది, ఇన్సూరెన్స్ కాస్ట్ పెరిగింది. చాలా మటుకు ఒక 5-6 షిప్స్ డెస్ట్రాయ్ కూడా అయింది, ధ్వంసం కూడా అయింది. దాన్ని యూఎస్ కూడా ఏం చేయలేకపోయారు ఎక్కువ. హూతీస్ని ఇజ్రాయెల్ బాంబ్ చేశారు అప్పుడప్పుడు, కానీ వాళ్ళు ఇప్పుడు కూడా అక్కడ ఉన్నారు. సో ఇటువైపుని చూస్తే ఇజ్రాయెల్కి ఒక పెద్ద అడ్వాంటేజ్. ఎందుకంటే సొమాలీల్యాండ్ ఇవాళ దాకా 1991 నుంచి వాళ్ళ వాళ్ళ ఇండిపెండెన్స్ డిక్లేర్ చేసుకున్న తర్వాత కూడా ఇవాళ దాకా వాళ్ళకి రికగ్నిషన్ ఎవరు ఇవ్వలేదు, ఎవరు ఇవ్వలేదు. వాళ్ళ కంట్రీ సపరేట్గా ఎలక్షన్ నడిపిస్తున్నారు, వాళ్ళ ఆర్మీ ఉంది, వాళ్ళ currency ఉంది, everything.
They have their own currency.
And one of the most stable countries in Africa, one of the most stable. ఆఫ్రికాలో డెమోక్రసీ అనేది ఎక్కువ లేదు ఇక్కడ. అండ్ మీరు మిడిల్ ఈస్ట్ పక్కన వెళ్తే కూడా అటువైపు కూడా అంతే. డెమోక్రసీ ఉన్నది ఒకటే రీజన్ ఈ ఏరియాలో, సొమాలీల్యాండ్. ఇప్పుడు ఇజ్రాయెల్ ఎందుకు చేశారు ఇది? ఈ స్టెప్ సడన్గా ఒక 5 రోజుల ముందు Israeli prime minister Benjamin Netanyahu ఇది అనౌన్స్ చేసినప్పుడు మొత్తం లోకం అంతా షాక్ అయిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరు వెళ్ళి మేము చెప్పినట్లు మ్యాప్లో ఎక్కడ ఉందో సొమాలీల్యాండ్ అని చూసుకున్నారు వెళ్ళి. ఎందుకు దీన్ని ఇంత ఇంపార్టెన్స్గా చూస్తున్నారు? ఎందుకంటే లాస్ట్ ఒక 36 గంటల్లో మీరు ప్రతి జియోపొలిటికల్ న్యూస్ ఛానల్ చూస్తే దాని మీద డిబేట్ ఇదే నడుస్తుంది, చర్చలు దీనే నడుస్తుంది. ఎందుకు ఇజ్రాయెల్ చేశారు ఇదే? దానికి మనం ఆఫ్రికా పాలిటిక్స్ అర్థం చేసుకోవాలి. దీనికన్నా ముందు ఈ సొమాలియా పక్కన ఉన్న ఒక రాష్ట్రం ఉంది, Ethiopia. Ethiopia is a land lock country, అంటే వాళ్ళకి యాక్సెస్ లేదు, సీ లేదు.
సీకి యాక్సెస్ లేదు వాళ్ళకి.
ఏ దేశమైనా సీకి యాక్సెస్ లేకున్నా చాలా పెద్ద ప్రాబ్లం. ఎందుకంటే మీకు పెద్ద పెద్ద కంటైనర్లు తీసుకురావాలంటే, లేకుంటే పెద్ద పెద్ద షిప్మెంట్స్ తీసుకురావాలంటే మీకు సీ యాక్సెస్ ఉండాల్సిందే, ఎక్స్పోర్ట్ చేయడానికి, ఇంపోర్ట్ చేయడానికి రెండు. వీళ్ళేం చేశారంటే ఇథియోపియా సొమాలీ ల్యాండ్తోనే ఒక ఒప్పందం చేసుకున్నారు. వాళ్ళ దగ్గర ఒక పోర్ట్ ఉంది, బర్బరా అని చెప్పేసి. ఆ పోర్ట్ని డెవలప్ చేసి మేము అక్కడి నుంచి రెడ్ సీ నుంచి మాకు కావాల్సిన కంటైనర్ కానీ మిగతా అని ఎక్విప్మెంట్ అని తెచ్చుకుంటాం అని చెప్పారు. దీంట్లో ఇంకొక ప్లేయర్ వచ్చి పడ్డాడు, UAE, United Arab Emirates. నిన్న వాళ్ళ గురించి మాట్లాడాము, యెమెన్లో మాట్లాడుతున్నాడు. యూఏఈకి ఏం ఇంట్రెస్ట్ ఉందంటే కమర్షియల్ ఇంట్రెస్ట్. యూఏఈ కూడా ఇప్పుడు చూడండి ఎంత జియో పాలిటిక్స్. మనం యూజువలీ వెస్ట్ ఏషియాని ఆఫ్రికాలో ఎందుకు అనుకుంటాం, కానీ చూడండి వాళ్ళు అక్కడ ఉన్నారు, చైనీస్ దిబూటీలో కూర్చున్నారు ఆల్రెడీ.
ఇక్కడ ఏం చేశారంటే వీళ్ళు డిపి పోర్ట్ అని చెప్పి వీళ్ళ దగ్గర ఒక కంపెనీ ఉంది, చాలా పెద్ద షిప్పింగ్ కంపెనీ. షిప్పింగ్ అంటే పోర్ట్ మేనేజ్మెంట్ కంపెనీ. వాళ్ళు దుబాయ్లో ఉన్నారు, వాళ్ళు సింగపూర్లో కనిపిస్తారు మీకు. ఒకసారి ఈవెన్ విళింజం పోర్ట్లో వాళ్ళకు ఒక కేరళలో ఒక స్టేక్ ఉండే, కానీ ఇప్పుడు లేదనుకుంటాను అది. వీళ్ళేం చేశారంటే అక్కడ తీసుకొచ్చి చాలా బిలియన్స్ అండ్ బిలియన్స్ ఇన్వెస్ట్ చేశారు ఆ పోర్ట్లో డెవలప్ చేయడానికి. That is a pure commercial decision. At the same time వాళ్ళకు కూడా ఒక ఫుట్ హోల్డ్ వచ్చింది. అంటే వాళ్ళు రెండు నేవల్ షిప్లు తీసుకెళ్ళి అక్కడ పెడితే ఎవడు అన్నాడు ఏమన్నాడు, ఎందుకంటే వాళ్ళు అంత డబ్బులు పెడుతున్నారు దాంట్లో ఆ పోర్ట్లో. ఇదంతా నడుస్తున్నప్పుడు ఈ ఇంటర్నేషనల్ లాలో రికగ్నిషన్ ఇవ్వాలంటే ఒకటి యునైటెడ్ నేషన్స్ అయినా మీరు రికగ్నైజ్ చేయాలి. సొమాలీ ల్యాండ్ ఇవాళ దాకా ఎవరు రికగ్నైజ్ చేయలేదు.
సార్, ఒకటే submission, United Nations it has lost its relevance.
లేదు, అసలు రిలవెన్స్ లేదు.
వాడి ఇస్తే ఎంత, ఇవ్వకపోతే ఎంత?
లేదు, యుఎన్ రికగ్నిషన్ అని కాదు, అక్కడ ఒక సీట్ అని ఇవ్వాలి కదా, ఒక రాష్ట్రం అని చెప్పి అక్కడ సీట్ ఇవ్వాలి. లేనిపోయిన అన్ని కంట్రీస్ ఉన్నారు అక్కడ, చిన్న చిన్న మన హైదరాబాద్ సైజ్ లేని కంట్రీస్ కూడా అక్కడ స్టేట్గా కూర్చున్నారు అక్కడ. సో ఇథియోపియా ఏం చేశారంటే ఇథియోపియాకు ఒక యాక్సెస్ వచ్చేసినట్టు సొమాలియా వాళ్ళు హెల్ప్ తీసుకున్నారు. ఎవరి దగ్గర నుంచి? టర్కీ. టర్కీ ఇంకొక పెద్ద ప్లేయర్ దీంట్లో. వాళ్ళు నేటోలో ఉన్నారు, ఇటువైపు ఇస్లామిక్ టెర్రరిస్ట్ని హోస్ట్ చేయడంలో, సిరియాలో ఉన్న గొడవలు అన్నిట్లో వాళ్ళు చేయండి. ఈవెన్ పాకిస్తాన్కి ఆయుధం ఇచ్చారు మన ఆపరేషన్ సింధూర్ టైంలో, డ్రోన్లు అన్నీ ఇచ్చారు వాళ్ళు. టర్కీ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అంటే వాళ్ళ ఒరిజినల్ ఖలీఫా కదా వాళ్ళు, అక్కడి నుంచి వచ్చింది. టర్కీ హిస్టరీ ఇంకోటి. టర్కీ మనకు అందరూ తెలిసిందంటే అంకారా వాళ్ళ పాత క్యాపిటల్ పేరు, అప్పుడున్న క్యాపిటల్ పేరు అంకారా, పాతది కాన్స్టాంటినోపుల్ అని ఉండే. It was a Christian country, it was a Christian country. Hagia Sophia అని చెప్పి వాళ్ళ దగ్గర వరల్డ్స్ బిగ్గెస్ట్ చర్చ్ వాళ్ళు ఒక మాస్క్గా కన్వర్ట్ చేసుకున్నారు ఒక 2 సంవత్సరాల ముందు. ఎర్దోగాన్కి ఒక ఏమేంటంటే అరబ్ వరల్డ్లో నేనే పెద్ద లీడరు, అదే మహమ్మద్ బిన్ సల్మాన్ అనుకుంటారు, ఇటువైపు యుఏఈలో ఉన్న షేక్లు అదే అనుకుంటారు. వీళ్ళందరికీ అక్కడ పెద్ద ప్లేయర్ కావాలని. ఎర్దోగాన్ దగ్గర ఏముందంటే ఒకటి ఆయుధాలు మ్యానుఫ్యాక్చరింగ్ కెపాసిటీ ఉంది, షిప్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కెపాసిటీ ఉంది. అప్పుడప్పుడు పాకిస్తాన్కి ఒక షిప్ ఇస్తూ ఉంటాడు, నేవల్ షిప్ ఒకటి. ఆయుధాలు కూడా మేము చూసాం ఆపరేషన్ సింధూర్ టైంలో. టర్కీ వచ్చి సొమాలియాలో కూర్చుంది, మేము మీకు మొత్తం హెల్ప్ ఇస్తాం, మీకు ఏం కావాలంటే ఇస్తాం, మీకు ఆయుధాలు ఇస్తాం, మేము మీకు ఒక ఇంటెలిజెన్స్ సెటప్ చేసి ఇస్తాం, మొత్తం తయారు చేసి ఎవ్రీథింగ్ రెడీమేడ్గా ఇచ్చేస్తాం అని చెప్పి. అది ఇజ్రాయెల్కి నచ్చదు. దీనికి ఇంకో స్టోరీ ఉంది. ఎందుకంటే మనకి ఇక్కడ ఉన్న ఈ ఐఏఎస్ చేస్తున్న పిల్లలకంతా బహుశా ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా ఉంటుంది సివిల్ సర్వీస్ రాస్తున్న వాళ్ళకి. ఎందుకంటే మనం అనుకుంటాం టర్కీ అనగానే ఇజ్రాయెల్ అనగానే మనం ఇదే ఒకటే సొల్యూషన్ అనుకున్నాం, సొమాలీ ల్యాండ్ అండ్ ఇజ్రాయెల్. కాదు, సైప్రస్ అని ఒక నేషన్ ఉంది, గ్రీస్ అని ఒక నేషన్ ఉంది. వీళ్ళకి టర్కీతో ప్రాబ్లం ఉంది.
మనం మోదీ గారు సైప్రస్, గ్రీస్ వెళ్ళారు, మీకు గుర్తుంటుంది, 2-3 నెలల ముందు. ఎందుకు వెళ్ళారంటే ఇదే రీజన్కి. We said we will establish close ties with Cyprus and Greece అనగానే టర్కీకి నచ్చదు. సైప్రస్ ఒక పెద్ద portion, almost 1/3 of Cyprus Turkey occupy చేసుకున్నారు ఒక 30 సంవత్సరాల ముందు. ఇవాళ దాకా ఎవ్వరు దాని గురించి మాట్లాడలేదు. గాజా గురించి మాట్లాడతారు, దాని గురించి మాట్లాడతారు, అన్నీ చేస్తారు. కానీ ఈ కంప్లీట్ 1/3 ఆఫ్ సైప్రస్ వాళ్ళు ఆక్యుపై చేసి అక్కడ ఉన్న వాళ్ళని మొత్తం తరిమి కొట్టారు వాళ్ళు. సైప్రస్ క్రిస్టియన్స్ని అక్కడి నుంచి ఆల్మోస్ట్ 1.5 lakh people.